This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశానికి సేవ చేయాలి, దేశ రక్షణ రంగంలో భాగస్వామ్యం కావాలని ఎయిర్ ఫోర్స్లో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అద్భుతమైన సేవలు అందించారు జనార్దన్ రావు గారు. ఎయిర్ ఫోర్స్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా తెలుగు యువత ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యి ఎట్లాగా దేశ సేవకు, దేశ రక్షణకు కృషి చేయాలి అనేది ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అధికారిగా పనిచేసిన జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
యువత ఎయిర్ ఫోర్స్లో చేరేది దేశ రక్షణ కోసం. దేశ రక్షణ ఉంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి దేశ రక్షణ అనేది కంపల్సరీ చేయాలి. దేశ రక్షణ చేసేటప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మనకి వ్యక్తిగతంగా కానీ లేకపోతే అఫీషియల్గా కానీ కావాల్సిన చాలా సౌకర్యాలు ఉంటాయి. ముఖ్యంగా ఏమిటంటే మనం ఆ ఏజ్లో 16 ఏళ్ళు 20 ఏళ్ల లోపు ఒక 2 సంవత్సరాలు కంపల్సరీగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ ఆర్మీలో కానీ చేస్తే మనకి ఫిజికల్ ఎక్సర్సైజెస్ అయ్యి ఫిజిక్ బాగుంటుంది. తర్వాత మనం we will reap the benefits of that exercises later. నేను 17.5 సంవత్సరాలప్పుడు సెలెక్ట్ అయ్యి జాయిన్ అయ్యాను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో బెంగళూరులో. సో బెంగళూరులో జాయిన్ అయ్యి ట్రైనింగ్ 1.5 ఇయర్ పట్టింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో 9 ఇయర్స్ పనిచేసినప్పుడు మాత్రం చాలా అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి అంతాను. కాకపోతే ఏంటంటే ఇంటికి దూరంగా ఫార్వర్డ్ యూనిట్స్లో పనిచేయాల్సి వచ్చేది, ఫ్యామిలీతో ఉండి. సో మేమంతా కాకపోతే అందరం ఒక ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళందరూ ఒకరికొకళ్ళు సపోర్ట్గా ఉంటే బాగుండేవాళ్ళం. చాలా గర్వంగా ఉంది. సో దేశ రక్షణ కోసం పనిచేసాం, దేశ రక్షణతో పాటుగా నేను కూడా అభివృద్ధి చెందాను. సో డెఫినెట్గా చాలా గర్వంగా ఉంది, మర్చిపోను. అదే నాకు పునాది రాయేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనే కాదు, నాకు చాలామంది చిన్న చిన్న చదువులు చెప్పిన మాస్టర్లు కానించి కానీ, గురువులు కానించి కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ మర్చిపోలేను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయినప్పుడు నేను ఒక అంత మెచ్యూరిటీ లేదు నాకు, అసలు బయట ప్రపంచం తెలియదు, ఊరు తప్ప లేదా గుడివాడ టౌన్ తప్ప. సో చేరినప్పుడు కంటే అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టోటల్గా ఒక మనిషిని, వ్యక్తిగా, సొసైటీకి పనికొచ్చే వ్యక్తిగా తయారు చేసింది ఎయిర్ ఫోర్స్. సో అది మాత్రం నేను చాలా రుణపడి ఉంటాను ఎయిర్ ఫోర్స్కి.